నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. చెక్ బౌన్స్ కేసుల్లో magistreate ఎక్విటల్ చేస్తే, అంటే కేసు కొట్టేస్తే, ఇప్పటిదాకా అప్పీల్ ఎక్కడికి వెళ్ళేవారు? సంబంధిత హైకోర్టులో ఫైల్ చేసేవారు అప్పీలు. కానీ ఈ రోజు నుంచి జిల్లా కోర్టులో, డిస్ట్రిక్ట్లో అయితే, సిటీలో అయితే మెట్రోపాలిటన్ సెక్షన్ జడ్జి కోర్టులో అప్పీల్ ఫైల్ చేయాలి. ఎందుకంటే గౌరవ మద్రాస్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ప్రకారము ఇకపై ఎక్విటల్ అయితే జిల్లా కోర్టులోను, డిస్ట్రిక్ట్లో అయితే, అదే హైదరాబాద్ సిటీలో అయితే మెట్రోపాలిటన్ సెక్షన్స్ కోర్టులోను అప్పీల్ ఫైల్ చేయాలి. ఇది మద్రాస్ high court single judge justice ఇలీనాథ్ రాయన్ తీర్పిచ్చారు. ఈ తీర్పు ప్రకారము ఇకపై చెక్ బౌన్స్ కేసుల్లో magistreate ఎక్విటల్ చేస్తే సంబంధిత జిల్లా కోర్టులోను, అదే హైదరాబాద్ సిటీలో అయితే మెట్రోపాలిటన్ సెక్షన్ జడ్జ్ కోర్టులోను అప్పీల్ ఫైల్ చేయాలి. ఈ తీర్పు మద్రాస్ హైకోర్టు జూలై 7, 2025 నాడు ఇచ్చారు. ఈ తీర్పు ప్రకారము ఇకపై చెక్ బౌన్స్ కేసు ఎక్విటల్ అయితే, అంటే చెక్ బౌన్స్ కేసు కొట్టేస్తే, అంటే చెక్ బౌన్స్ కేసు చెక్ ఇచ్చిన వాళ్ళ ఫేవర్గా తీర్పిస్తే జిల్లా కోర్టులో అప్పీల్ ఫైల్ చేయాలి. ఇప్పటిదాకా హైకోర్టులో ఫైల్ చేసేవారు, అది కాకుండా జిల్లా కోర్టులో ఫైల్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు.